ఒక 2 డేస్ బ్యాక్ మన ఛానల్లో అమరావతి గురించి ఒక వీడియో చేయడం జరిగింది. అక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏం జరుగుతున్నాయో ప్రస్తుత గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత దాని గురించి వివరించడం జరిగింది. ఐకానిక్ టవర్లకు సంబంధించిన డీవాటరింగ్ పనులు జరుగుతున్నాయి కదా, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ వీడియోలో. కొంతమంది కామెంట్స్ చేశారు, అసలు అంత నీటిలో మునిగిపోయిన ప్రాంతంలో రాజధాని కట్టడం ఏంటి అంటే, ఆ డీవాటరింగ్ పనులు జరుగుతున్నాయి కదా, అదేదో ఒక ముప్పు వల్ల మునిగిపోయింది ఆ ఏరియా అని అనుకుంటున్నారు. కానీ అది 100కి 100% కరెక్ట్ కాదు. అమరావతిలో చాలామంది ఒక అపోహను క్రియేట్ చేశారు, అది కృష్ణానది ఒడ్డున ఉంది, ఎప్పుడైనా ముప్పుకు గురైపోయి కొట్టుకెళ్ళిపోతుంది సిటీ అంతా అని చెప్పి. దాంట్లో ఎటువంటి వాస్తవం లేదు. అందులో అంత వాటర్ ఎందుకు చేరిందంటే, బేసిక్గా మనం ఏదన్నా ఒక 2 స్టేల్లో 3 స్టేల్లో బిల్డింగ్ కడుతున్నాం అనుకో, ఒక పిల్లర్లు వేసి భీములు తవ్వుతాం, అదే బుట్టలు వేసి భీములు తవ్వుతాం కదా, ఆ విధంగా తవ్వి అందులో కాంక్రీట్ ఫిల్ చేసి వెంటనే పైకి లేపేసి ఆ తర్వాత ప్లేన్గా పూర్తి చేస్తుందండి. 2014 నుంచి 2019 మధ్యన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ బేస్మెంట్ పనులు జరిగినాయి. అది ఏది మనలాగా 2 స్టేళ్ళు 3 స్టేళ్ళు బిల్డింగ్లు కాదు కదా, ఒక 40 అంతస్తులు బిల్డింగ్ కట్టాలి. ఇంచుమించుగా ఒక 8 మీటర్ల వరకు లోతుకు తవ్వారు. లోతుకు తవ్విన తర్వాత అక్కడ ఎటువంటి పనులు జరగకపోతే 5 సంవత్సరాల నుంచి వర్షపు నీరు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నీరంతా దాంట్లోకి వచ్చి చేరిపోయి ఒక చెరువుగా మారిపోయింది. ఇప్పుడు అందుకనే అందులో ఉన్నటువంటి నీరు బయటకు తీయటం జరుగుతుంది. అదే అక్కడ ఎప్పటికప్పుడు కంటిన్యూస్గా పనులు జరుగుతున్నాయి అనుకో, వర్షాకాలమైనా వర్షం నీళ్ళు నిలబడుకోకుండా వాళ్ళు బయటకి ఎప్పుడు పంప్ చేసేస్తారు. ఇలా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అసలు ఆ ప్రాంతాన్ని పూర్తిగా పట్టించుకోలేదు కాబట్టి అవి నీటిలో మునిగిపోవటం జరిగింది. కానీ అవి ముప్పుకు గురి అయిపోయి లేకపోతే వరదల వల్ల వచ్చేసి గురైపోయిన ప్రాంతం అయితే కాదు. మీరు సరిగ్గా కనుక గమనిస్తే కృష్ణానదికి ఒకవైపు అమరావతి ఉంటుంది, ఒకవైపు vijyawada ఉంటుంది. Vijyawada ఇప్పుడిప్పుడు ఏమీ డెవలప్ అయిన సిటీ ఏం కాదు కదా, అది కూడా ఒక పెద్ద సిటీయే. మన రాష్ట్రంలో ఉన్నటువంటి టైర్ 2 సిటీలో అదొక సిటీ. అక్కడ కూడా బీభత్సమైన క్రౌడ్ ఉంది, అక్కడ కూడా ఎంతో కొంత డెవలప్మెంట్ జరిగింది. అక్కడ ఎన్నిసార్లు వరదలు వచ్చేసినాయో ఒకసారి మీరే గమనించుకోండి. రీసెంట్గా మొన్న 2024లో బుడమేరు పొంగటం వల్ల వరదలు వచ్చినాయి. vijyawada కార్పొరేషన్ ఏరియాలు బుడమేరు వల్ల మునిగిపోయినాయో వాటికి గత ప్రభుత్వాలు తప్పిదం ఉంది. ఎందుకంటే బుడమేరు వాగులో నీటి కెపాసిటీ పెరిగేటట్టు ఎక్కడా చర్యలు తీసుకోలేదు. అది చేస్తుంటే కనుక అక్కడ వరదలు వచ్చేవి కాదు. అదేవిధంగా ప్రకృతి విపత్తు కూడా ఒకేసారి రావటం వల్ల దాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. ఇప్పుడు ఏదైతే సిటీ నిర్మిస్తున్నారో అమరావతి కృష్ణానదికి ఆనుకుని ఉన్నప్పటికీ అది వరదల ముప్పులో కొట్టుకుపోయే ప్రాంతం అయితే 100కి 100% కాదు. ప్రభుత్వాలు డబ్బులు ఖర్చు పెట్టి పనులు చేస్తే కనుక ఆ సిటీ 100కు 100% మిగిలిన సిటీల కంటే బీభత్సమైన డెవలప్మెంట్ పొందుతుంది. ఇప్పుడు అమరావతిని బిల్డ్ చేస్తున్నారు, దాని పక్కనే ఎంతో కొంత డెవలప్ అయిన vijyawada ఉంది, గుంటూరు ఉంది. ఈ రెండు ప్రాంతాలు కూడా డెవలప్ అయితే అక్కడ ఉన్నటువంటి ఈ అమరావతి వల్ల మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పెరిగితే కనుక ఊహించని ఒక పెద్ద సిటీగా మారుతుంది. ఇండియాలోనే ఒక టాప్ మోస్ట్ సిటీగా అమరావతి మారటం జరుగుతుంది. అంటే అమరావతి అనేది ఒక సారవంతమైన భూమి ఉండటం వల్ల సిటీ గ్రో అయ్యే కొద్దీ ఏమవుతుందంటే విపరీతంగా పొల్యూషన్ పెరిగిపోతుంది. మన పక్క సిటీలు తీసుకుంటే హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, ఢిల్లీ కానీ ఇటువంటి వాటిలో పొల్యూషన్ అనేది బీభత్సం కింద పెరిగిపోతుంది రోజు రోజుకి. బట్ ఇప్పుడు మనం అమరావతిని ఇప్పుడు మనం అన్ని సిటీలని చూసి బిల్డ్ చేసుకుంటున్నాం కాబట్టి పొల్యూషన్ అనేది లేకోకుండా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా సిటీని బిల్డ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దానికి కూడా సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏమన్నా మొక్కలు వేసి పెంచాలంటే సిటీలో ఒక ఎడారి భూమిలో సిటీని తీసుకెళ్ళి కడితే అక్కడ మొక్కలు పెరగవు. ఖచ్చితంగా సారవంతమైన నేల ఉంటే కనుక మొక్కలు ఈజీగా గ్రో అవుతాయి, సిటీకి కూడా ఎన్విరాన్మెంట్ పరంగా బాగుంటుంది. అందుకనే ఆ ఏరియా మొక్కలు పెరగటానికి అనువైనది. అదేవిధంగా సిటీకి కూడా ఎటువంటి ఎన్విరాన్మెంట్ ఎఫెక్టివ్ లేకుండా చూసుకోవడానికి మొక్కలు పెంచగలుగుతాం. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు వైజాగ్లో కనుక రాజధాని నిర్మిస్తే కనుక అన్ని ప్రాంతాల వారికి దగ్గర అవదు. అది స్టేట్ మిడిల్లో ఉన్న ఏరియా అయితే కాదు కదా, ఎక్కడో కింద ఉన్న వాళ్ళు పైకి రావాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. బేసిక్గా వైసీపీ వాళ్ళకి రాష్ట్రంలో రాజధాని ఉండటం అనేది ఇష్టం లేదు. దానివల్ల ఏదో ఒకటి ఇలా ఈ విధంగా సృష్టిస్తానే ఉంటారు రాజధాని మీద. అమరావతి ముప్పుకు గురైపోయే ప్రాంతం, 3 పంటలు పండే ప్రాంతం, రైతుల దగ్గర నుంచి భూములు లాగేసుకున్నారు అని చెప్పి ఇలా ఏదో ఒకటి బయటికి తెస్తానే ఉంటారు. అమరావతి నిర్మాణం పూర్తిగా జరిగేంత వరకు ఇలా ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. రాష్ట్ర ప్రజలు మీకు వీలైతే కనుక ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడండి, ఏం జరుగుతుంది ఏంటి అన్నది చూడండి. ఎందుకంటే రేపు మన భవిష్యత్తు అంటే అక్కడే ఉంటుంది. అంటే ఇప్పుడంటే ఇప్పుడు కాదు, ఒక 7-8 నెలలు జరిగిన తర్వాత అయినా వెళ్ళి చూస్తే కనుక ఎంతో కొంత పనులు జరుగుతాయి. అసలు అది ముప్పుకు గురైపోయే ప్రాంతమా లేదా అన్నది మీకే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అంటే ఎవరో చెప్పిన మాటలు పట్టుకుండి రాష్ట్ర రాజధాని కింద అమరావతి పనిచేయదు అని చెప్పి భ్రమలో మాత్రం ఉండొద్దు. రాష్ట్ర ప్రజలు అక్కడ ఏం పనులు జరుగుతున్నాయో మనం క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ఎందుకంటే హైదరాబాదు, బెంగళూరు, ఢిల్లీ ఇటువంటి సిటీలు ఎటువంటి ప్రణాళిక లేకోకుండా కొన్ని సిటీలు బిల్లు అయిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు మన చేతుల్లో ఉన్న అవకాశం ఏంటంటే మన సిటీని ప్రణాళికాబద్ధంగా బిల్డ్ చేసుకునే అవకాశం ఉంది. ఒకవేళ రాజధానిలో ఎటువంటి తప్పులు ఏమైనా జరిగితే కనుక ప్రజల గళం ఖచ్చితంగా వినపడాలి. ఇప్పుడు ఒక కామెంట్ వచ్చింది, అది వరద ముప్పుకు గురైపోయే ప్రాంతం అని చెప్పి కొంతమంది మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నాకు తెలిసినంత మేరకు అది వరద ముప్పుకు గురైపోయే ప్రాంతం కాదు అని చెప్పి నాకు తెలుసు కాబట్టి నేను వివరించడం జరిగింది. అలాగే అమరావతికి సంబంధించిన ఏమన్నా అపోహలు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసినంత మేరకు నేను చెప్తాను. ఒకవేళ తెలియకపోతే కనుక తెలుసుకుని మీకు వివరించడం జరుగుతుంది.